స్టార్ట్
తెలంగాణ రాష్ట్ర పెరిక కుల బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇవాళ పెరిక జాతి చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయే ఆత్మగౌరవ భవన నిర్మాణానికి స్లాబ్ వేయడం జరుగుతున్నది. అప్పటి ప్రభుత్వం కేటాయించిన రెండెకరాల స్థలంలో ఏ ప్రభుత్వ సహకారం లేకున్నా కేవలం కుల పెద్దలందరి సహకారంతో, దాతల విరాళాలతో మనం ఒక ఏడు ఫ్లోర్లకు ఫౌండేషన్ వేసుకొని మొదటి అంతస్తు స్లాబ్ ఇవాళ వేసుకుంటున్నాం. మీ అందరి సహకారం, మీ అందరి ప్రోత్సాహం ఇదే విధంగా ఉంటే ఏడు ఫ్లోర్లు కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి మేమందరం కూడా కంకణ బద్దులమై ఉన్నాం. మీరందరూ ఇదే విధంగా మీ సహకారాన్ని అందించాలని, కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఇంతవరకు ఈ స్టేజ్కి రావడానికి పెరిక కుల సంఘం, పెరిక విద్యార్థి వసతి గృహం, ఆత్మభవన నిర్మాణ కమిటీ, పరపతి సంఘం, సంక్షేమ సమితి, ఇలా అన్ని సంఘాలలోని నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి సంయుక్తంగా ఒక జట్టులాగా పనిచేయడం వల్ల ఇవాళ ఇది సాధ్యమైంది. ఇదే ఐక్యత, ఇదే పట్టుదల ముందు ముందు కూడా కొనసాగించి ఈ భవనం పూర్తి అయ్యే వరకు కూడా విశ్రమించొద్దని అందరూ కోరుతున్నాం. ముఖ్యంగా ఈ పని ఇంతవరకు వచ్చిందంటే ప్రధాన కారణం దాతలు. వారు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఇచ్చిన విరాళాల ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇంకా అనేక మంది దాతలు ముందుకు రావాలని కోరుతున్నాం. ఇప్పటి వరకు విరాళాలు ఇచ్చిన దాతలందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా మీ సహకారాన్ని అభ్యర్థిస్తున్నాం. జై తెలంగాణ, జై పెరిక,
జై పెరిక, జై జై పెరిక, జై
జై పెరిక, జై జై పెరిక,
జై పెరిక.
పెరిక, జై జై పెరిక, జై పెరిక.
పెరికకుల ఐక్యత.